telangana లో మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖలో త్వరలో బదిలీలు, ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే ప్రక్రియ షురు. బదిలీల కోసం రెండు వేల మంది పైగా ఎదురు చూపులు. ఇక ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో పదోన్నతులు. ఉద్యోగులు, అధికారులు బదిలీలు చేపట్టాలని వ్యవసాయ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు అనుమతి కోరుతూ ప్రభుత్వానికి ప్రతిస్పందిస్తామని అంటే ప్రతిపాదిస్తామని కూడా చెప్పింది. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే బదిలీల ప్రక్రియ చేపడతామని ఆ శాఖ ఉన్నతాధికారులు ఒకరు తెలిపారు. ఐదేళ్ల క్రితం వ్యవసాయ శాఖలో అరకొర బదిలీలు జరిగాయి. ఎప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తిస్థాయి బదిలీలపై అధికారులు ఎప్పుడూ కూడా దృష్టి సారించలేదు. దీంతో అనేక మంది ఉద్యోగులు ఒకే చోట తిష్ట వేయగా కొందరు కుటుంబాలకు దూరంగా ఉంటూ అన్యాయానికైతే గురవుతున్నారు. దీనిపై ఉద్యోగ సంఘాల నేతలు వ్యవసాయ ఉన్నతాధికారులకు మొరపెట్టుకుంటూ వస్తున్నారన్నమాట. ఉద్యోగుల్లో దాదాపు రెండు వేల మంది పైగా బదిలీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ శాఖలో చాలామంది డిప్యూటేషన్లు, ఓడీలు, ఫారిన్ సర్వీసులపై ఉంటున్నారు. బదిలీలు జరగకపోవడం వల్ల ఈ పరిస్థితి నెలకొందని ఉన్నతాధికారులు కూడా చెప్పారు. ఇప్పటికే డిప్యూటేషన్ల కోసం వందల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని అధికారులు అయితే వెల్లడించారు. పదోన్నతుల కోసం ఐదు వందల మంది నిరీక్షిస్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల ఏంటంటే వీరికి సంబంధించి తొందరలోనే ఈ పదోన్నతులు అయితే చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక శాఖల్లోని. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.